Young rebel star Prabhas కెరియర్లో Adipurush సినిమా అనేది భారీ డిజాస్టర్. ఎవరు అవునన్నా కాదన్నా సరే Prabhas ను అప్పటి వరకు హాలీవుడ్ రేంజ్లో చూసిన ఫ్యాన్స్ కూడా ఆ లుక్స్ చూసి విమర్శలు చేశారు. సినిమాలో చాలా సన్నివేశాలు కామెడీగా అనిపించాయి. రాముడి బ్యాక్గ్రౌండ్లో వచ్చిన సినిమా కాబట్టి చాలామంది విమర్శలు చేయడానికి కూడా ఆలోచించారు. కానీ సినిమా మాత్రం దారుణంగా ఉంది. బాలీవుడ్లో Prabhas డైరెక్ట్గా ఒక సినిమా చేస్తున్నాడని ఫ్యాన్స్ కళ్ళల్లో ఒత్తులు వేసుకుని మరీ ఎదురు చూశారు. దాదాపుగా 700 కోట్ల బడ్జెట్తో వచ్చిన ఈ సినిమా నిర్మాతలకు భారీ నష్టాలనే మిగిల్చింది. తాజాగా దీనిపై దర్శకుడు ఓం రౌత్ కీలక వ్యాఖ్యలు చేశాడు. అసలు ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బాగా ఆడిందంటూ కమెంట్స్ చేశాడు. బాక్సాఫీస్ వద్ద మొదటి రోజే 70 కోట్లు ఇండియా వైడ్గా వసూలు చేసిందని అన్నాడు ఆ డైరెక్టర్. ఇక ఈ సినిమా మొత్తం 400 కోట్ల వరకు వసూలు చేసిందని చెప్పుకొచ్చాడు. కానీ సినిమా బడ్జెట్ 700 కోట్లు, అంటే ఈ సినిమాకు లాస్ దాదాపుగా 300 కోట్లకు పైగానే ఉంది. అయితే దర్శకుడు మాత్రం లాస్ వచ్చిందనే విషయాన్ని మాత్రం అంగీకరించడం లేదు. కొందరు సినిమాలో సీన్స్ రికార్డ్ చేసి ఆన్లైన్లో ట్రోల్ చేశారని, వాళ్లకు సినిమా నచ్చలేదు కానీ వాళ్ళను తాను పట్టించుకోను అన్నారు. ఒక మరాఠీ షోలో పాల్గొన్న ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే సినిమాకు పెద్ద లాస్ ఏం రాలేదు అనడం మాత్రం ఆశ్చర్యానికి గురి చేసింది. ఇండియన్ సినిమాలో ఇద్దరే హీరోలు తమ సినిమాలకు హిట్ ఫ్లాప్ టాక్తో సంబంధం లేకుండా ఫ్యాన్స్ని కాపాడుకుంటున్నారు అన్నాడు ఓం రౌత్. ఒకరు Prabhas కాగా మరొకరు సల్మాన్ ఖాన్ అని ఆయన అన్నాడు. వీళ్ళ ఇమేజ్కి ఏ మాత్రం డ్యామేజ్ కాదని స్పష్టం చేశాడు.